నాదనేని పాడబడ్డ మూడు గంగల తాను వేసి పాడుబడ్డ గుళ్ళే అటువంటి దొరుకు సంతాన ఫలం నాకు దొరకాలి, లేకపోతే నా పానం ఇక్కడ అయినా పర్వాలేదు నాదాని నాగమనలో వాపం ఉన్నది. కానీ భార్యను అర్థం చేసుకున్న భర్త కావాలి, భర్తను అర్థం చేసుకున్న భార్య కావాలన్నారు. సతిపతి న్యాయమైతే సరక లోకమెచ్చు ఎట్ల బండి ఏకమైతే గుట్ట ఎక్కువంటే ఎక్కువ గట్టు మీద కదులు అంటే కదులు. అగో మోటుగానికి ఏ వెరక మొగిలి పువ్వు వాసన, మరి గాడిదకి ఏ వెరక గంధపురి వాసన. నానమ రూసులు కొన్ని నాలుకే ఏర్పాటు, వంటశాలలున్న గంటకే ఏర్పాటు, మరి నాగసారం పాట నాగన్న కెరక, ఆగవ చెత్త లోపల వన్న చెలుకుకే మెరక, గంట నాదము సప్పుడు గంగెత్తి కెరక,
ఉండదు గాలి, ఉంటది గాలి పెడితే ఆడ ఉన్నది,
పురుగులు ఇళ్ళల్ల వండే దున్నపోతుకే వెరక అని భార్యను అర్థం చేసుకుని రారాజు ఎద్దులు తీసి అటువంటి ఏనాడు చెట్టు కట్టేసి భార్య భర్తలు సతీపురుతులు సంతోషంగా వచ్చి మరి అటువంటి మూడు గంగల తానం వేసి చూసేవరకల్లా అక్కడ పాడపడ్డ గుడి కాడికి వరకల్లా గుడి లోపల మొత్తం అటువంటి పిట్టలపై పిక్కల వంటి ఉన్నది.
ఇంట్లో ఉన్నది.
మేళ్ళు దులుపుల అగ్రసింహాలు వండుకున్న గుడి లోపల తట్టలేదు పారలేదు, నా కొంగునే తట్ట అనుకుంటా, నా చేతులే పారనుకుంటా అని కన్న తల్లి కౌసంత ఎత్తిపోతే అగో ఇటువంటి ఏనాడు కౌసు లోపల ఏనాడు మాత్రం అటువంటి పుట్టిన లింగం కాదు పెట్టిన లింగం అది.
గాలికి ఉండదు,
అగో ఆగిన లింగం వల్ల ఆడుతున్నదమ్మో.
ముట్టించి ఉంటది అది ఆడ ఉంది లోపల.
ఆ గుడికి పూజ లేక కొన్ని సంవత్సరాలు అవుతున్నది. ఆ లింగం బుర్రవాడి ఉన్నది. బుర్రవాడి ఉన్న లింగాన్ని నిలబెట్టి కన్న తల్లి శ్యామలదేవి పాల అభిషేకం పూల అభిషేకం ఇటువంటి ఏనాడు మాత్రం నీటి అభిషేకం చేసి 5 రకాల పువ్వులు తెంపుకొచ్చి కన్న తల్లి ఆ చోట అటువంటి గుడి లోపల అన్ని రకాల పువ్వులు పెట్టుకొని సిరుచు కింది కట్టి శ్రీపాద మీదకి ఎట్లా తవస పడుతున్నది నా తల్లురారా.
శంకర పరమాత్మ ఉన్నవారేవా ఊరు రమణముల భగవంత పోతల్లి పార్వదేవి నువ్వు కాడదాని నేను కాడదాన్ని కలకల కలకల కన్నీరు తీసుకుంటా. ఓ తల్లి పార్వదేవి నువ్వు ఒక్కగాని ఒక బిడ్డ నేను ఎల్లమ్మ ఉండగా కాట్లే ఉంటే నలవసము నువ్వు కోరుకోలేవా? ఇచ్చటోడ ఈశ్వరుడా రాజరాజుడా బ్రహ్మదేవ కొంటపోయేటోడా యమధర్మరాజా అని గుళ్ళల్లో పూజలు ఎత్త ఎత్తున్నది ఓ తల్లులారా. ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర. ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర. ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర. చీకటి వెన్నెలలో పూసిన పున్నమిలోన అయ్యా చికటి వాపి చూపినవా బోలో శంకర, హర హర ఓం శివ శంకర.
ఓ బోలో శంకర, హర హర ఓం శివ శంకర.
అయ్య ఊపిటి రేఖల పెట్టి, అయ్య ఉత్తర చమాలలు వేసి, అయ్య భక్తుల మోచిన శివుడవు నీవే కదా ఓ బోలో శంకర.
హర హర ఓం శివ శంకర.
అయ్య చేతుల శూలము పట్టి, అయ్య మెడలో నాగులు చుట్టి, అయ్య
కొంచెం.